గుడ్ మార్నింగ్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు వాలంటీర్లకు ఒక మంచి గుడ్ న్యూస్ నేను చెప్పబోతున్నాను. ఈ వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ఒక లైక్, అలాగే మన ఛానల్ మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ప్రతి ఒక్కరు వాలంటీర్లకు ముందుగా అందరికీ కంగ్రాచులేషన్స్ నేను చెప్తున్నాను. ఎందుకంటే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న జరిగిన మీటింగ్లో వాలంటీర్లు ఖచ్చితంగా ఉంటారని చెప్పడం జరిగింది. అలాగే వాలంటీర్ వ్యవస్థను మరింత సేవలు, వాలంటీర్ల సేవలు మరింతగా వినియోగించుకోవాలని సర్కారు భావిస్తుంది. వాలంటీర్లకు ఈరోజు సాయంత్రం లోపల హండ్రెడ్ పర్సెంట్ బిల్లులు శాంక్షన్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఎవరైనా సరే వాలంటీర్లకు బిల్లులు పెట్టుకోకుండా కానీ మన పిఎస్ఆర్ కానీ, సంథింగ్ డీడీఓ కానీ, పంచాయత్ సెక్రటరీ కానీ ఎవరైనా సరే బిల్లులు మాత్రం పెట్టుకోకుంటే ఖచ్చితంగా ఒక రిక్వెస్ట్ ఫామ్ లెటర్ తీసుకొని ఆ ఫామ్ మీద సైన్ చేసుకొని మీరు లెటర్ రాసి ఆయనకి ఇచ్చి బిల్లులు మాత్రం ఖచ్చితంగా పెట్టించుకోండి. ఒక్కటేసారి రెండు నెలలు కానీ, మూడు నెలలు కానీ, నాలుగు నెలలు కానీ ఒక్కటేసారి బిల్లులు పడే అవకాశం ఉంది. ఇప్పుడు సాయంత్రం లోపల హండ్రెడ్ పర్సెంట్ పడుతాయి. అంటే శాలరీస్ పడతాయంటే మనం ఇంకా వాలంటీర్ వ్యవస్థలో కొనసాగుతున్నామని. ఓకేనా? మీరు మాత్రం ఎటువంటి అపోహలు నమ్మొద్దు, మీడియాలో వచ్చిన ప్రతి మాటను నమ్మొద్దు. ఓకేనా? పైనుంచి నేను మాత్రం మంచి జెన్యున్ కంటెంట్, మంచి మంచి విషయాలు మీకు చెప్తాను ప్లీజ్. ఓకేనా? అలాగే మీకు ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే వాలంటీర్లు మొత్తం స్టేట్ స్టేట్ మీద ఎంతమంది ఉన్నారు? డిగ్రీ చదివిన వాళ్ళు వచ్చేసి ముప్పై రెండు పర్సెంట్ ఉన్నారనమాట. అలాగే పీజీ చదివిన వాళ్ళు వచ్చేసి ఐదు పర్సెంట్ ఉన్నారు. అలాగే ఇంటర్ చదువుకునే వాళ్ళు వచ్చేసి ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ఉన్నారు. అలాగే టెన్త్ చదివిన వాళ్ళు పదమూడు శాతం మంది వాలంటీర్స్ ఉన్నారనమాట. పైనుంచి ఆల్రెడీ వచ్చేసింది మనకు లిస్టు విడుదల చేసినారనమాట ప్రభుత్వం వారు. అలాగే వాలంటీర్లు వయసు అంటే వయసు అంటే ఎంత వయసు గలవారు వాలంటీర్లు ఉన్నారు అనేసి నేను మీకు చెప్పబోతున్నాను. వాలంటీర్లు లిస్టు మొత్తం అది కూడా వయసు ఎంతమంది అనేసి లిస్టు వచ్చింది ఆల్రెడీ బయటికి మనకు. అవి ఎట్లా అంటే ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్నవారు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నారనమాట. అలాగే ఇరవై ఆరు నుంచి ముప్పై వయసు ఉన్న మధ్యలో ఉన్నవారు ముప్పై నాలుగు పర్సెంట్ ఉన్నారనమాట. అలాగే ముప్పై ఒకటి నుంచి ముప్పై ఐదు ఏళ్ళ మధ్య ఉన్నవారు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ వాలంటీర్స్ ఉన్నారనమాట. అది ప్రభుత్వం గుర్తించింది. ఆల్రెడీ లెటర్ కూడా బయటకు పంపించడం జరిగింది. వాలంటీర్లకు ట్రైనింగ్ ఇచ్చి వారిలోని సామర్థ్యాలను పెంచి సర్కారు ఖచ్చితంగా వారి నైపుణ్యత కలిగించి వారికి మంచి ఉద్యోగం అవకాశం అనేది ఖచ్చితంగా ఇస్తుంది. అలాగే దీంట్లో కూడా డిగ్రీ చదువుకునే వాళ్ళకి ఎక్కువ అవకాశాలు అనేసి ఖచ్చితంగా ఉన్నాయి. రాజీనామా ఎవరైతే చేయలేదో వాళ్ళందరూ అదృష్టంగానే భావించవచ్చు. ఓకేనా? హండ్రెడ్ పర్సెంట్ మీ జాబ్ ఎక్కడికి పోదు. ఈ నెల ఈ నెల ఏడో తేదీ అది కేబినెట్ మీటింగ్ జరుగుతుంది. కేబినెట్ మీటింగ్లో మనకు వాలంటీర్ వ్యవస్థ గురించి పూర్తి సమాచారాన్ని ఆ రోజు మనకు తెలియజేయడం జరుగుతుంది. ఆ రోజు ఆ రోజు కోసం వెయిట్ చేద్దాము. ఆ రోజు మనకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వాలంటీర్ వ్యవస్థ గురించి దిశానిర్దేశము ఆయన చెప్పడం జరుగుతుంది. ఇంకా ఇబ్బంది లేదు మనకు. సెప్టెంబర్ ఒకటి తేదీ నుంచి మనం విధులలోకి జాయిన్ కావచ్చని నా అభిప్రాయం అనమాట. ఓకేనా?
వాలంటీర్లు ప్రభుత్వం నిన్న ఒక లిస్ట్ అనేసి విడుదల చేసింది. ఆ లిస్టులో మొత్తం వాలంటీర్స్ ఎంతమంది ఉన్నారంటే ప్రజెంట్ రాజీనామా చేయకుండా ఉన్న వాలంటీర్స్ మొత్తము ఒక లక్ష యాభై మూడు వేల తొమ్మిది వందల ఎనిమిది మంది వాలంటీర్లు రాజీనామా చేయలేదు. అలాగే రాజీనామా చేసిన వారి సంఖ్య ఒక లక్ష తొమ్మిది వేల నూట తొంభై మంది రాజీనామా చేసినారు. రాజీనామా చేసిన వాలంటీర్స్కు ఇది ఒక పెద్ద బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చును. రాజీనామా చేసిన వాళ్ళు వాళ్ళకు చాలా తక్కువ అవకాశాలు అనేసి ఉన్నాయి. ఓకేనా? రాజీనామా చేయని వాళ్ళకు మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఓకేనా?